అందరికీ నమస్కారం అండి. నా పేరు బి రాజశేఖర్ రెడ్డి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి పదకొండు ఏడు ఇరవై నాలుగవ తేదీన జరిగినటువంటి Andhra Pradesh government employees association A P G E A మద్దిలపాలెంలో గల ఆఫీసులో ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. దాంట్లో నాకు ప్రెసిడెంట్గా, మరి డివిఎస్ఎన్ రాజు గారికి సెక్రటరీగా, అదేవిధంగా మిగతా పద్నాలుగు మంది సభ్యులు, టోటల్గా పదహారు మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి దానికి ఎలక్షన్ ఆఫీసర్స్గా శ్రీమతి రాజేశ్వరి గారు,
వి ధనరాజు గారు,
వి ధనరాజు గారు,
పిఎం జవహర్లాల్.
పిఎం జవహర్లాల్ గారు పాల్గొనడం జరిగిందండి. అదేవిధంగా ఆ ఎలక్షన్స్ అన్ని సజావుగా సాగడానికి కారణమైనటువంటి పెద్దలు అల్లూరు జిల్లా అధ్యక్షులు ఎస్వి రమణ రమణ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె సూర్య సూర్యనారాయణ గారికి కూడా మా అందరి తరఫున కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి నీతి, నిజాయితీ, నిబద్ధత ఎప్పుడూ కూడా ఉద్యోగుల ఉద్యోగుల కోసం ఆలోచిస్తూ వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిని మరి గత ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించి ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ విషయం మీడియా సోదరులందరికీ తెలుసు, మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నది ఏంటంటే, కేసులన్నీ కూడా కేసులు ఏమీ లేకుండా క్లీన్ చిట్ ఇచ్చి వారిని ఆ కేసుల నుంచి విముక్తి చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని మా ఏపీజేఏ పక్షాన కోరుతున్నామండి. మరి అదేవిధంగా ఈ రోజున మాకు ఈ బాధ్యత అప్పచెప్పినటువంటి జిల్లా కార్యవర్గ, జిల్లా సంఘం మరియు రాష్ట్ర సంఘం వారు ఎంతో నమ్మకంతో మా మీద ఈ బాధ్యత అప్పచె అప్పచెప్పడం జరిగింది. ఇక నుంచి ఉద్యోగులకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలన్నా మా విశాఖపట్నం సిటీ తాలూకా యూనిట్ ముందుండి మా జిల్లా సంఘానికి ప్రతి విషయం తెలియజేస్తూ వారి సూచనల మేరకు ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి న్యాయం చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నానండి.
అందరికీ నమస్కారం.
నా పేరు ఎస్వి రమణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ముందుగా జీపీఎస్ జీవో గెజిట్ నోటిఫికేషన్ నిలుపుదలను చేయిస్తూ కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం పట్ల ఏపీజే పక్షాన హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నామండి. ముఖ్యంగా మా తాలూకా ట్యాగ్ లైన్స్ ఏంటంటే, భజన కాదు బాధ్యత, పార్టీలతో కాదు ప్రభుత్వం ప్రభుత్వంతో. దీనికి అనుగుణంగా మరి మా అధ్యక్షులు గారు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు గత ప్రభుత్వంలోనే మాకు నూట మూడు జీవో ఇస్తూ గుర్తింపునిచ్చింది ఇచ్చిందని చెప్పేసి మిగతా సంఘాలాగా అడుగులు మడగలెత్తకుండా నిక్కచ్చిగా నిఖార్సుగా ఉద్యోగుల సమస్యలపై నిరంతరం ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మరి గత ప్రభుత్వం మా జీపీఎఫ్ అకౌంట్ల నుంచి మాకే తెలియకుండా మా డబ్బుల్ని తీసివేయడం జరిగింది. ఆ విషయం పత్రికాముఖంగా మా అధ్యక్షులు గారు కేఆర్ సూర్యనారాయణ గారు క్రిమినల్ కేసు పెడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించున్నారు. అలాగే మాకు సకాలంలో జీతాలు ఒకటవ తేదీన, అలాగే రిటైర్ అయిన విశ్రాంతి ఉద్యోగులకు పెన్షన్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అలాగే మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బుల్ని మాకు సకాలంలో ఉద్యోగుల పిల్లలకు కానీ, ఉద్యోగులకు పెళ్లిళ్ళకి కానీ, చదువులకు కానీ తీసుకుని వెసులుబాటు ఉండేది. అటువంటిది ఆరు నెలలు ఎనిమిది మాసాలైనా సరే ఇవ్వని పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాగే తొంభై నాలుగు నెలల డిఏ అరియర్ కూడా మాకు బకాయి ఉన్న ప్రభుత్వం. ఇవన్నిటి మీద దపదపాలుగా మా కేఆర్ సూర్యనారాయణ గారు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసినా మరి ప్రభుత్వం స్పందించలే కారణంగా అల్టిమేట్గా గవర్నర్ గారిని కలిసి రిప్రజెంట్ చేయడం అనేది, ఆ రిప్రజెంట్ చేయడమే తప్పుగా భావించి ప్రభుత్వం మా కేఆర్ సూర్యనారాయణ గారి మీద అక్రమ కేసులు బనాయించింది. Four zero nine section case పెట్టి మరి ఆయన్ని ఇబ్బందులు పాలు చేసింది. పైగా డీజీ గారి చేత మూడు గంటలు వ్యవధిచ్చి ప్రభుత్వంపై పెట్టిన కేసును విత్డ్రా చేసుకుని సరెండర్ కాకపోతే నో మోర్ అని చెప్పేసి కేఆర్ గారికి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా అధ్యక్షుల వారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. నాలుగు మాసాలు సుదీర్ఘ పోరాటం తర్వాత గౌరవ సుప్రీంకోర్టు వారు బెయిల్ ఇచ్చిన తర్వాత మరలా ఆయన జనసంస్థలో కలిసి మా ఉద్యోగుల పక్షాన మా సమస్యలు మళ్ళా గలమెత్తడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో మరలా మా కేఆర్ సూర్యనారాయణ గారు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మరలా ప్రతి జిల్లాలో కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, విశ్రాంతి ఉద్యోగులు పక్షాన ఐక్యవేదిక ఏర్పాటు చేసి ఉద్యోగులతో సమావేశాలు ఏర్పాటు చేసి మాకు ఏదైతే కదా ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అన్యాయం చేసిందో, అలాగే కేఆర్ గారు కూడా అన్యాయం చేసిందో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లు వివరించడం జరిగింది. దానిలో భాగంగా మరి పోస్టల్ బ్యాలెట్ మీరంతా చూసే ఉంటారు. గతంలో గత ముప్పై ఐదు ఏళ్లలో ఎప్పుడు లేని విధంగా స్పందన వచ్చి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఎవరైతే ఎలక్షన్ విధుల్లో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా అత్యధిక సంఖ్యలో మరి వాళ్ళు ఓటేసి ఓటు వేయడం జరిగింది. ఆ ఒక్క స్ఫూర్తి సామాన్య ప్రజానీకాన్ని కూడా ఉత్తేజపరిచి ఎనభై రెండు పర్సెంట్ పైచిలుకు మరి మన రాష్ట్ర ఎలక్షన్ ఎన్నికల్లో కనీ విని ఎరిగిన రీతిలో ఓటింగ్లో పాల్గొని మరి గత ప్రభుత్వాన్ని డైరెక్ట్గా గద్దె దించడానికి ఉపయోగపడింది తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరి మా అధ్యక్షుల గారి మీద ఏదైతే కదా ప్రభుత్వం కావాలని కక్ష కట్టి పెట్టిన కేసుల్ని ఈ కూటమి ప్రభుత్వం పునఃసమీక్షించి పునరాలోచించి న్యాయం చేసి ఆ కేసుల నుంచి ఉపశమనం కలిగిస్తారని ఈ సభాముఖంగా పత్రికాముఖంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కార్యవర్గం పక్షాన తెలియజేస్తా ఉన్నాము.